టి ఎల్ ఎం శిక్షణ ద్వారా ప్రాథమిక విద్యకు పునాది లాంటిది. మండల విద్యా అధికారి నలబోతుల రవిచంద్ర. నూజెండ్ల: రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరియు ఉమెన్ డెవలప్మెంట్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కలిసి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు రోజుల పాటు నూజెండ్ల జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మండలంలోని డెబ్బై రెండు మంది అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని మీడియా ద్వారా ఆయన తెలిపారు. అనంతరం డిఆర్పీలు మాట్లాడుతూ ఈ శిక్షణ కార్యక్రమంలో సాల్ట్ కార్యక్రమం, ఈసీసీఈ కార్యక్రమం, మెదడు అభివృద్ధి ప్రభావితం చేసే అంశాలు, విద్యార్థుల సమగ్ర అభివృద్ధి దోహదం చేసే చార్టుల ద్వారా, టిఎంఎల్ ద్వారా శిక్షణ ఇస్తూ ఉన్నామని, ఈ శిక్షణ వలన ప్రాథమిక విద్య పునాది చక్కగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్పీలుగా అంగన్వాడీ సూపర్వైజర్లు విన్యాసమ్మ, నాగరాజకుమారి, చిన్నస్వామి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పడకండి, గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. నా చొక్కా చిన్నది, నాన్న చొక్కా పెద్దది. నా చొక్కా చిన్నది, నాన్న చొక్కా పెద్దది. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. బావి నీరు లోతున, సూర్యుడు ఎత్తున. బావి నీరు లోతున, సూర్యుడు ఎత్తున. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. అరటి చెట్టు పొట్టిది, తాటి చెట్టు పొడవుది. అరటి చెట్టు పొట్టిది, తాటి చెట్టు పొడవుది. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి. గణితంలో ఏముంది, గాబర అసలే పడకండి.
నా పేరు విన్యాసమ్మ. మరి వినుకొండ ప్రాజెక్టు ఐసిడిఎస్ ప్రాజెక్టు నూజెండ్ల సెక్టారు సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. మరి ఈ జ్ఞానజ్యోతి శిక్షణ కార్యక్రమంలో భాగంగా మరి ఐదవ రోజు కార్యక్రమంలో వచ్చి ఉన్నాము. మరి ఐదో రోజు కార్యక్రమం యొక్క ఈ జ్ఞానజ్యోతి యొక్క కార్యక్రమం అనేది మరి మన అంగన్వాడీ టీచర్స్కి అలాగే మదర్స్కి చాలా ఎంతో ఉపయోగం పడుతుంది. మరి మదర్స్కి బిడ్డకి ఎదుగుదలతో పాటుగా మరి వాడి యొక్క పెరుగుదల, వాడి యొక్క సంరక్షణతో పాటుగా ఈసీసీడి యొక్క కార్యక్రమంలో మరి తల్లికి బలోపేతం చేయడానికి, అలాగే సమాజంలో ఈసీసీ యొక్క కార్యక్రమాన్ని బలోపేతం చేయడానికి ఈ శిక్షణా కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే మరి ఈ శిక్షణా కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలకి తగు శిక్షణని ఇచ్చి వారిని ఈ కార్యక్రమంలో భాగంగా మరి పిల్లని ఎలా ఫౌండేషన్ చేయాలి, వాడి యొక్క అభివృద్ధులన్నీ కూడా ఎలా అభివృద్ధి పరచాలి అనేది తల్లికి తగు శిక్షణ అంగన్వాడీ కార్యకర్త ద్వారా ఇవ్వడం, అలాగే మరి బిడ్డ వాడి యొక్క మంచి బుద్ధులతోటి మంచి ఎదుగుదల, అలాగే వాడి యొక్క ఫౌండేషన్ ఈసీసీ యొక్క ఆట పాట మాట సృజనాత్మకత మరి కార్యక్రమాల ద్వారా పిల్లలు ఎలా ఫౌండేషన్లో ఉండాలి, ఎలా అభివృద్ధి చెందాలి, వాడి యొక్క జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలి అనేది మరి ఈ కార్యక్రమంలో నేర్పించడం జరుగుతుంది. అట్లాగే వాడి యొక్క మేధావి శక్తికి సంబంధించినటువంటి వాడి యొక్క భావనలను వ్యక్తీయపరచడం, వాడి దేశానికి ఎంతో మంచి అభివృద్ధి బిడ్డగా అభివృద్ధి చెందే విధంగా ఆ బిడ్డ ఎక్కువగా వాడి యొక్క జ్ఞానాన్ని పెంచుకొని వాడు ఎదుగుదల స్థాయిని మెరుగుపరచుకోవడానికి మరి శిక్షణా కార్యక్రమం అనేది చాలా ఉపయోగపడుతుంది.
అందరికీ నమస్కారం అండి. మాది వినుకొండ ప్రాజెక్టు, అలాగే నూజెండ్ల మండలంలో చింతల చెరువు సెక్టార్లో నేను సూపర్వైజర్గా చేస్తున్నానండి. ఆరు రోజుల శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు అంగన్వాడీ టీచర్లకి సామాజిక కార్యక్రమాల్లో పాఠశాల సంసిద్ధత మేళా పైన తల్లుల పిల్ల ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరికీ కూడా వివరించి చెప్పడం జరిగింది. అంటే పాఠశాల సంసిద్ధతలో భాగంగా ఎలా చేయాలి, పిల్లల్ని ఎలాగా స్కూల్కి రెడీ చేసుకొని స్కూల్లో ఎలా జాయిన్ చేయించాలనేది ఇక్కడ రోల్ ప్లే చేయించడం జరుగుతుంది. అలాగే తర్వాత వచ్చేసి ఈసీసీ డే గురించి తల్లులకి ఎలా వివరించి చెప్పాలి, ఈసీసీ డే మీద వాళ్ళకి ఎలా అవగాహన కల్పించి పిల్లల యొక్క పర్సంటేజ్ని స్కూల్లో ఎలా పెంచుకోవాలనే విషయాల గురించి తల ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరికీ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రాడ్యుయేషన్ డే ఎలా అమలు చేస్తాము, అక్కడ ఏం చేస్తాము అనేది కూడా రోల్ ప్లే ద్వారా చేయించడం జరుగుతుందండి ఈ రోజు శిక్షణా కార్యక్రమంలో భాగంగా. అయితే ఈ ఆరు రోజుల శిక్షణా కార్యక్రమం టీచర్లకు చాలా ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఈ శిక్షణా కార్యక్రమం చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి టీచర్లు కూడా భావిస్తున్నారు. వీళ్ళల్లో ఉన్నటువంటి న్యూనత భావాన్ని అంతా కూడా ఈసీసీ డే కార్యక్రమాల మీద ప్లే చేస్తూ అవన్నీ కూడా పిల్లల్లో యాక్టివిటీస్ని పెంచి వాళ్ళ యొక్క మైండ్ అభివృద్ధులు అనేది ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎప్పటి నుంచి అభివృద్ధి చెందుతుంది అనే దాని మీద నవచేతన ఆధారశిల ద్వారా కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నవచేతనాలు వచ్చేసరికి సున్నా నుంచి మూడు సంవత్సరాల్లో పిల్లలకి తల్లులు గృహ సందర్శన ద్వారా తల్లికి ఎలా మోటివేషన్ చేయాలో ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు అందరికీ కూడా వివరించి చెప్పి గృహ సందర్శన ద్వారా వాళ్ళందరికీ తల్లులకి ఏదైతే ఫుడ్ మీద అవగాహన కానీ, పిల్లల పెంపకంలో ఉన్నటువంటి అవగాహన కానీ ఇవన్నీ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. అంగన్వాడీ టీచర్స్ ఇంటికి వెళ్ళి గృహ సందర్శన ద్వారా ప్రతి ఒక్క ఇంటిని కూడా వీళ్ళు టచ్ చేస్తారండి. అలాగే మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల్లో పిల్లలు స్కూల్లో జాయిన్ అయిన తర్వాత, అంగన్వాడీ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత వీళ్ళ యొక్క అభివృద్ధి మైండ్ అనేది ఎలా డెవలప్ చేయాలనే విషయాల మీద ఇక్కడ క్షుణ్ణంగా నేర్పించి పంపించడం జరుగుతుందండి అంగన్వాడీ టీచర్లకి. ఇక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్, క్రియేటివిటీ అన్నీ కూడా పిల్లలకి ఎలా పిల్లల మైండ్లో ఎలా తీసుకెళ్ళాలి, ఆటపాటల ద్వారా ఎలా విద్యను నేర్పించాలనే భావంతో ఈ ఈసీసీడే ఫౌండేషన్ అనేది ముఖ్యంగా మెరుగుపరచడం జరుగుతుందండి. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ప్రభుత్వం చాలా మంచి ప్రోత్సాహంతో వీళ్ళందరికీ కూడా మంచి గుర్తింపు తేవాలి, అంగన్వాడీల్ని చాలా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు మరియు Women Welfare and Child Development Department ఆధ్వర్యంలో ఆరు రోజుల పాటు ఈ శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఇది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఫస్ట్ స్పెల్, అదేవిధంగా ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు సెకండ్ స్పెల్ ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయటం, అందులో భాగంగా అక్కడ ఉన్న చిన్నారులను వాళ్ళ మెదడు ఏ విధంగా డెవలప్ అయింది, ఆ మెదడును డెవలప్ చేయటానికి ఎలాంటి విధానాలు అమలు చేయాలి, అదేవిధంగా వాళ్ళ సమగ్ర అభివృద్ధి అంటే శారీరక, మానసిక, భావోద్రేక అభివృద్ధిని ఎలా చేయాలి, అదేవిధంగా పాఠశాల సంసిద్ధత అంటే ఈ చిన్నారులను రేపు పాఠశాలలో ఎలా రెడీ చేయాలి, అందులో ఈ ట్రైనింగ్లో భాగంగా ఇవి నేర్చుకోవడం జరిగిద్ది. అదేవిధంగా మన మండలం మొత్తం మీద డెబ్బై రెండు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు కేంద్రాల నుంచి డెబ్బై రెండు అంగన్వాడీ కార్యకర్తలు ఈ శిక్షణా కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. దీంట్లో మా సిఆర్పిలు, మా రిసోర్స్ పర్సన్స్ నలుగురు కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ముందుగా ప్రీ టెస్ట్ జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత పోస్ట్ టెస్ట్, అంటే ప్రీ టెస్ట్లో మీకు ఎంతవరకు దీని గురించి నాలెడ్జ్ ఉంది, అదేవిధంగా ట్రైనింగ్ తర్వాత మీరు ఎంతవరకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేర్చుకోవటం జరిగిద్ది అనేది లాస్ట్ రోజు పోస్ట్ టెస్ట్లో నేర్చుకోవడం జరిగింది. దాన్నే ఎండ్ టెస్ట్ అంటూ ఉంటారు. అదేవిధంగా అంటే తల్లులు ఏంటంటే మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఒడిలో ఉంచి వాళ్ళ చిన్నారులను మీ చేతుల్లో పెట్టడం జరిగిద్ది. వారిలో వాస్తవంగా ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల చిన్నారులు మీ చేతుల్లో ఉండటం జరిగిద్ది. వాళ్ళ మైండ్ కూడా ఈ మూడు సంవత్సరాల్లో ఎనభై శాతం అభివృద్ధి చేయడం జరిగిద్ది. చాలా కీలకమైన సమయం మీ దగ్గర ఉంటారు కాబట్టి చిన్నారులు వాళ్ళని మీరు ఎంతో కష్టపడి అంకిత భావంతో క్రియాశీలకంగా పనిచేస్తేనే వాళ్ళు భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ ట్రైనింగ్లో అందరూ కూడా క్రియాశీలకంగా యాక్టివ్గా పాల్గొని మీరు బాగా నేర్చుకొని రేపు మీ కేంద్రాల్లో కూడా అదే విధంగా పనిచేస్తారని ఆశిస్తూ ముగిస్తాను.
నా పేరు శోభారాణి అండి. నేను మాది వినుకొండ ప్రాజెక్టు చింతలచేరు సెక్టారు, చింతలచేరు గ్రామంలో అంగన్వాడీ వర్కర్ గా పనిచేస్తున్నా సార్. ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసినటువంటి ఎంఈఓ సార్కి, సార్లకి, మేడం సూపర్వైజర్ గారికి వీళ్ళందరికీ మొదటగా నా నమస్కారాలండి. పదమూడో తేదీ నుండి మొదటగా మూడు రోజులు పోషణాభి పడాయిబి అనే ప్రోగ్రామ్ మీద మాకు శిక్షణ ఇచ్చారండి. అది ఎప్పుడు ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు ఇవి తెలియజేశారు. తర్వాత వచ్చేసరికి మళ్ళీ జ్ఞానజ్యోతి అనే ప్రోగ్రాంలో ఆల్ టు అనే దాని మీద, తర్వాత వచ్చేసరికి ఈసీసీ డేలో ఈసీసీ అనేది ఒక లక్ష్యం, ఈ లక్ష్యంలో ఐదు డొమైన్లు ఎలా సాధించాలి అనేది, ఐదు డొమైన్లలో ఫలితాలు ఎక్కువగా సాధించవచ్చే కార్యక్రమం ద్వారా ఐదు అభివృద్ధుల గురించి మాకు తెలియజేశారండి. ఇవన్నీ మేము నేర్చుకొని ప్రతి అంగన్వాడీ కార్యకర్త మా గ్రామాలలోకి వెళ్ళి మా స్కూళ్ళల్లో సరైన ఫలితాలు సాధించి వాళ్ళకి ఈ యొక్క అభివృద్ధుల్ని నేర్పించి వాళ్ళని నూతన విధానంలో పిల్లల్ని చక్కగా బలోపేతం చేస్తామని ఈ మీడియా ద్వారా.
సార్, నేను వినుకొండ ప్రాజెక్టు నూజెండ్ల మండలం తలార్లపల్లి సెక్టారు కొత్త కొత్తపాలెం టీచర్ని సార్. నా పేరు జెన్నీ మోజెస్ సార్. ముందుగా ఎంఈఓ సార్కి, మా మేడం గారి వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు సార్. సార్, మేము ఇంతకు ముందు ఎన్నో ట్రైనింగ్లు చేసాం సార్. కానీ ఈ ట్రైనింగ్ క్లాసులు, ఈ ఆరు రోజుల ట్రైనింగ్ క్లాసులు మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. మా పిల్లలకి ఆటపాటల ద్వారా అన్ని మేము నేర్చుకుంటున్నాము. ముఖ్యంగా మేము గృహ సందర్శనానికి వెళ్తాం సార్. వెళ్ళినప్పుడు తల్లి ఆరోగ్యం గురించి, తల్లికి హెచ్బి ఎంత ఉండాలి అలాంటివే ఆలోచించాం. కానీ ఈ ఆరు రోజుల ట్రైనింగ్ క్లాసుల్లో మా మేడమ్స్ కానీ సార్ కానీ మాకు చెప్పిన వివరం ఏంటంటే, బిడ్డ కడుపులో పడిన దగ్గర నుంచే, అంటే తల్లి గర్భవతిగా ఉన్నప్పటి నుంచే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తల్లి ద్వారా ఆ బిడ్డ కదలికలు అన్ని నేర్చుకుంటుంది కాబట్టి బిడ్డ కడుపులో నుండే ఆరు సంవత్సరాల వరకు అన్ని నేర్చుకుంటారు. వాళ్ళ ఆలోచన శక్తి కూడా ఎదుగుతుందనే విషయాన్ని ఇప్పుడు ఈ క్లాసుల ద్వారా మేము తెలుసుకున్నాం సార్. ఇంకా సార్, మేము గృహ సందర్శనలో తల్లుల వరకే చెప్పాం కాబట్టి ఇక నుంచి మేము గృహ సందర్శనకి వెళ్ళినా తల్లులు మా దగ్గరకు వచ్చినా మా దగ్గర ఫుడ్ తీసుకోవడానికి వస్తారు. వాళ్ళకి బిడ్డ గురించి కూడా సగం ఎనభై ఐదు పర్సెంట్ తల్లుల దగ్గరే నేర్చుకుంటారు. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు మా దగ్గర స్కూల్లో ఉంటారు కాబట్టి సార్, మేము ఆటపాటల ద్వారా వాళ్ళకి పౌష్టికాహారం అందించి సమగ్ర అభివృద్ధి వచ్చేలా మేము చూసి భాషా అభివృద్ధి కానీ ఏదైనా మేము అన్ని నేర్పించి పంపిస్తాం సార్. ఈ ట్రైనింగ్ ద్వారా మా గ్రామాల్లో ఇంకా అంగన్వాడీ అంటే ఇంకా స్టాండర్డ్గా ఉంది, అన్ని బాగా నేర్పుతున్నారు, తల్లులకు కూడా మోటివేట్ చేస్తున్నారు అనే నమ్మకాన్ని బాగా కల్పిస్తామని సార్ వాళ్ళ ఆధ్వర్యంలో నేను తెలియజేస్తున్నాను సార్.
ఈ అంగన్వాడీల శిక్షణ కార్యక్రమము ఇక్కడ ఐదవ రోజుకి స్వాగతము. ఈరోజు నూజెండ్ల జిల్లా పరిషత్ హై స్కూల్లో ఐదు రోజులు గత ఐదు రోజులుగా శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమము కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వము మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ వీళ్ళందరి సమక్షంలో సాల్ట్ అనేటువంటి programme, supporting Andhra's learning transformation అనేటువంటి ఆ ప్రోగ్రామ్ని, తర్వాత నిపుణ్ భారత్ అనేటువంటి మన భారతదేశం యొక్క ప్రాథమిక దశ నుంచి పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి ప్రాథమిక దశ వరకు వాళ్ళ యొక్క వాళ్ళ లక్ష్యాలు ఎలా ఉండాలి, ఆ పిల్లవాడిని మనం ఎలా ఇది చేయాలి అనేటువంటి దాన్ని బలోపేతం చేయడం కోసం ఈ శిక్షణా కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ ఎన్ఈపి లక్ష్యాలు అంటే జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యాలు మరియు ఎన్సిఎఫ్ యొక్క లక్ష్యాలు ఇవన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు శిశు రక్షణ వరకు మాత్రమే నేర్చుకున్నారు. ఇప్పటి నుంచి వాళ్ళు ప్రాథమిక పాఠశాలలకి వాళ్ళని అటాచ్ చేయబోతున్నారు. ప్రాథమిక దశలో పిల్లవాడు కనుక బలోపేతంగా ఉంటే గనక ఈ పాఠశాలలు కూడా బలోపేతం అవుతాయి అనే ఉద్దేశంతో వీళ్ళకి కొన్ని అభివృద్ధి లక్ష్యాలను కూడా కేటాయించి ఆ అభివృద్ధి లక్ష్యాల గురించి మేము శిక్షణా కార్యక్రమంలో తెలియజేస్తూ ఉన్నాము. అందులో భాగంగా పిల్లల ఆరోగ్యము మరియు శ్రేయస్సును సంరక్షించటము అభివృద్ధి లక్ష్యం రెండు, పిల్లలు మంచి సమర్థవంతమైన సంభాషణకర్తలుగా ప్రసారకులుగా మారటం కోసం ఎలా ఉండాలి అనేది కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిల్లలు ఆసక్తిగా నేర్చుకొని అభ్యాసకులుగా చేయడము మరియు వారు మంచి వాతావరణానికి అనుసంధానం చేయడం అనేటువంటి లక్ష్యాలుగా పనిచేస్తూ అంగన్వాడీలని ప్రాథమిక పాఠశాలలకు వెళ్ళేటప్పటికే అంగన్వాడీ కార్యకర్తల ద్వారాగా ఆ పిల్లల యొక్క స్టాండర్డ్స్ పునాది అనేది బాగా ఉండే విధంగా, ఆ చదువు కూడా బాగా వచ్చే విధంగా కావలసినటువంటి పద్ధతులు ఎలా అనేది టిఎల్ఎం కానీ ఇవన్నీ కూడా మేము వీళ్ళకి ఈ ఐదు రోజుల శిక్షణలో భాగంగా నేర్పిస్తూ ఉన్నాము. ఇంకా రేపటి రేపటి కార్యక్రమంలో భాగంగా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసి అంగన్వాడీలని, ప్రాథమిక పాఠశాలని, తర్వాత రాబోయేటువంటి మోడల్ స్కూళ్ళను కూడా మనం బలోపేతం చేసే విధంగా ఈ శిక్షణ కార్యక్రమం ఉండబోతుందని తెలియజేసుకుంటున్నాము.
నా పేరు రంగారావు అండి. మేము ఆర్పీగా ఈ అంగన్వాడీకి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ గురించి గత ఐదు రోజుల మీద చాలా చక్కగా సాగుతుంది. అయితే వీళ్ళకి బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచే వారికి పౌష్టికాహారంతో పాటు విద్యాబుద్ధులు, వాళ్ళ ఆలనా పాలన అన్నీ కూడా ఇక్కడే ఈ ప్రాథమిక దశలోనే జరుగుతూ ఉంటాయి. అలాగే వారికి ప్రతి అంశంలోనూ వీళ్ళే ఒక తల్లిగా, సంరక్షకునిగా అన్ని వీరి బాధ్యతలు తీసుకుంటానికి ఈ కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని మేము తెలియజేస్తాను. అలాగే సిడబ్ల్యూ చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్లో భాగంగా మేము ఆర్పీగా ఉన్నాము. అయితే ఈ అంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లల యొక్క వారికి కూడా ఎలాగా మనం చెప్పాలి అనేది, అంటే చిన్నపిల్లలు వారు సేమ్ ఈక్వల్గానే ఉంటారండి. దాంట్లో భాగంగా మనం వారికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం, అంటే చిన్నపిల్లలకి మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ఎలాగైతే చెప్తామో సేమ్ ఈ సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకు కూడా అలాగే చెప్పవలసి ఉంటుంది. అయితే వారికి సో మీద సో ఫ్లాష్ కార్డ్స్, అలాగే ఆబ్జెక్ట్స్, టిఎల్ఎం, కొన్ని కొన్ని కో కరిక్యులర్ యాక్టివిటీ ద్వారా, అంటే మన అనుకరణ ద్వారా వారు నేర్చుకుంటారనేది కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అంటే మనం ఏదైతే మనం ఇప్పుడు ఒక సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు అంటే వాడికి వినపడదు, వాడు మాట్లాడలేడు. ఆ- అలాంటి పిల్లలకి మనం సైగల ద్వారా, సంజ్ఞల ద్వారా తెలియజేస్తాం. అలాగే వీరు కూడా అలాగా తెలియ ఆ పిల్లలకి కొంతమందికి ఏదైతే తెలియదు ఉందో ఆ అంశాన్ని ఇట్లా అనుకరణ ద్వారా, మనం చేసేటువంటి పనిని ద్వారా తె- తెలియజేసుకుంటారని మనం తెలియజేయడం జరుగుతుంది.